Hi friends, welcome to Nishi Vlogs. ఈరోజు నేను చెప్పే కథ పేరు సింహం స్నేహం. సింహంతో స్నేహం చేయడం వల్ల ఎలా ఉంటుందో, ఎవరితో స్నేహం చేసిందో, ఎవరు సింహంతో స్నేహం చేశారో ఈ కథలో చూద్దాం. ఒక అడవిలో సింహం నివసించేది. అది చాలా ముసలిదైపోయింది. వేటాడలేక ఆకలితో అలమటించేది. అందుకని తనలాగే ముసలిదైన చిరుతతో స్నేహం చేసింది. నువ్వు నేను ఇద్దరం ముసలి వాళ్ళమే, వేటాడలేకపోతున్నాం, ఆకలితో అలమటిస్తున్నాం, ఇద్దరం కలిసి వేటాడితే ఫలితం ఉంటుంది అని సింహం చెప్పింది. అందుకు సరేననింది చిరుత. ఓసారి ఓ జింకపిల్ల అటుగా వచ్చింది. సింహం చిరుత చెరోవైపు నుంచి వెళ్ళి జింకపిల్లను అట అటకాయించి పట్టేశాయి. తినే ముందు చిరుత, మిత్రమా, ఎంతైనా నేను నీ కన్నా ఓ ఏడాది చిన్నదాన్ని, నేను ముందు తినడమే న్యాయం అంది. దానికి సింహం, అసలు కలిసి వేటాడాలన్న ఆలోచన నాదే కనుక నేను తినడమే న్యాయం అంది సింహం. చిరుత, అక్కడ ఉన్నదే చిన్న జింక పిల్ల, నువ్వు ముందు తింటే నాకేం ఉంచుతావు, అంతా తినేస్తావు అని కోప్పడింది. దానికి సింహం, లేదు మిత్రమా, ఇలా మనం పోట్లాడుకోవడం సరికాదు అంది. దానికి చిరుత, నీకు ఎందుకు ఇవ్వాలి, నేనే మొత్తం తినేస్తాను, ఏం చేసుకుంటావో చేసుకో అంటూ గద్దించింది. సింహానికి మిత్రుడితో గొడవ పడడం ఇష్టం లేదు. ఈ తతంగాన్ని మొత్తం చెట్టు చాటు నుంచి ఓ నక్క చూస్తోంది. రెండూ ముసలివే, ఎంతసేపు కొట్లాడుకుంటాయి, కాసేపటికి అలసిపోయి కూర్చుంటాయి అనుకుంది మనసులో. నిజంగానే ఆ రెండు ఆయాసంతో చెరో మూల కూర్చున్నాయి. ఈలోపు నక్క మెల్లగా అక్కడికి వెళ్ళి జింకపిల్లని ఎత్తుకుని పరుగందుకుంది. పాపం చిరుత పరిగెత్తలేక అలాగే కూర్చుని చూడసాగింది. సింహం మాత్రం తన పంజాతో ఒకటిచ్చింది. నక్క జింకపిల్లను వదిలి పారిపోయింది. అది తీసుకెళ్ళి చిరుత ముందు పెట్టింది సింహం. మిత్రమా, మనం గొడవ పడితే మూడో వ్యక్తి లాభం పొందుతాడు. ఇదిగో నువ్వే ముందు తిను, నువ్వు మిగిల్చిందే నేను తింటాను అని చెప్పింది సింహం. చిరుత న్యాయంగా సగం తిని మిగతాది సింహానికి ఇచ్చింది. రెండు ఆ రోజు నుంచి కొట్లాడుకోవడం మానేసి మంచి మిత్రులుగా మిగిలిపోయాయి.